హలో అండి, నేను drkranthi gynecologist. ఈ అమ్మాయి నాకు ఒక 3 వీక్స్ బ్యాక్ ప్రెగ్నెంట్ అని వచ్చింది. అమ్మాయి చెప్పిన గెస్టేషనల్ ఏజ్ అంటే ఎన్నో నెల అంటే సెకండ్ మంత్ పెట్టి 2 వీక్స్ అవుతుందని చెప్పింది. 6 వీక్స్కి మనం స్కాన్లో ఖచ్చితంగా పిండం కనిపిస్తుంది, హార్ట్ రేటు కనిపిస్తుంది. కానీ అప్పుడు నాకు కనబడలేదు.
స్కాన్లో రెగ్యులర్ గెస్టేషన్ శాక్ ఉంది కానీ ఫీటల్ పోల్ లేదు, యోక్ శాక్ చూడొచ్చు.
అమ్మాయి చెప్పిన ఏజ్ ప్రకారం కంపల్సరీ మనకు కనపడాలి, కానీ కనపడలేదు. సరే, అప్పుడు మనం ఏం చేస్తామంటే రిపీట్ స్కాన్ అంటే 2 వీక్స్ తర్వాత మళ్ళీ రమ్మంట. ఇప్పుడు చూడండి,
ఇప్పుడు చిన్న బేబీ విత్ హార్ట్ ఎంత బాగా ఫామ్ అయిందో చూడండి.
దీనికి కారణాలు ఒకటి రాంగ్ డేట్స్. రాంగ్ డేట్స్ అంటే అమ్మాయి డేట్లు మర్చిపోవడం వల్ల కూడా వాళ్ళ డేట్ నెలలు తప్పు చెప్తారు. ఇంకోటి ఓవ్యులేషన్ కొద్దిగా డిలేగా జరుగుంటుంది. ఓవ్యులేషన్ అంటే కన్సెప్షన్ కొద్దిగా లేట్గా డిలే జరుగుంటుంది.